నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 31వ డివిజన్ టైలర్స్ కాలనీలో షేక్ కరీముల్లా, పఠాన్ గౌస్ బాషా, సయ్యద్ ఖాదర్ బాషా, గౌస్, హరి నాయుడు వీరి మిత్ర బృందం నేడు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువ కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సామాన్య, మధ్యతరగతి కుటుంబాలలో వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల్లో బలమైన ఆకాంక్ష ఉంది అని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని అన్నారు.
ఆహ్వానిస్తున్నాను. ఎక్కువ సమయం తీసుకోనమ్మా, ఒక 7 నిమిషాల్లో చెప్పాల్సిన విషయాలు చెప్పి మరో ప్రాంతంలో ఇదే విధంగా సభలు ఉంటాయి కాబట్టి అది వెళ్ళటం జరుగుతుంది. అయితే నేను మాటలు ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక మాట చెప్తున్నానమ్మా. నేను చెప్పబోయే మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే నాకు ఓటేయండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట అబద్ధం ఉన్నా ఇక్కడే మీరు నేరుగా నన్ను నిలదీయించిన కూడా మీ శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మీ అందరూ కూడా సవినయంగా మనం చేసుకుంటున్నాం తల్లి. మామూలుగా అమ్మా జేబులో డబ్బులు వేసుకోకపోతే సంచి నిండా సరుకులు వచ్చాయి. ఇప్పుడు సంచి నిండా సరుకులు రావాలంటే 3 జేబుల్లో డబ్బులు వేసుకోపోవాలా, సంచిలో డబ్బులు వేసుకోవాల్సిన పరిస్థితి. ఈ తుంటే తల్లి నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు ఛార్జీలు తల్లి, కరెంటు బిల్లులు ఎట్లా చెప్పలేదా మసలా చెప్పలేదు తల్లి. ఒక్క మాట మాత్రం చెప్పాలమ్మా, ఆ కరెంటు బిల్లులు ఎట్లున్నాయంటే మామూలుగా మనం తెలుసో తెలియకో కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు వెళ్ళ నెల నెల మనకు వచ్చే బిల్లులు పట్టుకుంటే గుండె దర్దడా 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 దర్దడా, చేతులు షాక్ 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 అయ్యే పరిస్థితి. ఇక పోతమ్మా గ్యాస్ అమ్మా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్యాస్ ఎంతమ్మా? 450, 500, 550, 600. ఈరోజు తల్లి 1000, 12 ఆడొస్తుంది 1000, 1250. ఇది కరెక్ట్ మాట ఏమ్మా. ఇకపోతే తల్లి ఆ రోజు ఇసుక ఉచితంగా ఇచ్చారు. ఏమా దేవస్థానం కట్టాలన్నా, దర్గా కట్టాలన్నా, మసీదు కట్టాలన్నా, చర్చి కట్టాలన్నా, రోడ్డు కట్టాలన్నా, కాలువ కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా, గోడ కట్టాలన్నా, స్లాబ్ వేసుకోవాలన్నా ఇసుక కావాలి. ఇసుక ఉచితంగా ఇచ్చేవాళ్ళు. మనం ఈ లారీ కోటికి ఒక 1000 రూపాయలకి తోలుకునేవాళ్ళు. ఈరోజు తల్లి ఇసుక 6,000 అన్నా, వాళ్ళకంటే మీ బాధ ఇసుక అంతా కాదురా బాయ్, 5,000, 5.5 అంతేనా? అది పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో 6,000 కూడా తల్లి ఇసుక పరిస్థితి ఆ విధంగా ఉందమ్మా. ఇకపోతే తల్లి ఫ్లాట్ ఏడన్నా ఉండి అమ్ముకున్నామని రిజిస్టర్ ఆఫీసుకు పోతే ఆ ఛార్జీలు కానీ చూస్తే తల్లి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కడుపు మండే పరిస్థితి, మామూలు కూడా కాదు. ఇక సరే బ్రాందీ షాపుల కాడ నీకు సంబంధం విషయం అనుకోమా, బ్రాందీ షాపులకి పోయేవాడు కూడా వచ్చి అడిగితే అది చెప్తారు తల్లి. పోనీ ఆ రేట్లు అట్టుంటాం కాదమ్మా, అది తాగితే 20 ఏళ్ళకి రావాల్సిన జబ్బులు కల్తీ మద్యంతో 6 నెలలకి సంవత్సరంకి వస్తుండే. హాస్పిటల్కి పోతే ఆ లివర్ పోయింది, అది పోయింది, ఇది పోయిందని 2 లక్షలు 3 లక్షలు కట్టాల్సినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఉందమ్మా పరిస్థితి. ఈ మధ్య ఒక ఆటో మిత్రుడు కలిశాడమ్మా. నేను అడిగాను, తమ్ముడు ఎక్కడుందమ్మా జగనన్న ప్రభుత్వం? జగనన్నకేం సార్ బ్రహ్మాండంగా ఉంది అన్నాడు. అవునా అన్నా, నిజమే అనుకోను. అవును సార్ చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. నిజంగా నాకు అర్థం కాల. అవునా, 10 రూపాయలు చేత్తో ఇచ్చేది బాగానే ఉంది కానీ 100 రూపాయలు లాగేది ఏంటంటే, అబ్బాయి ఏం చెప్పాడంటే, మా ఏరియాలో 30 ఆటోలు ఉండవనా, ఒక 3 ఆటోలు మాత్రం సంవత్సరం 10,000 వేస్తారు, 30,000 రూపాయలు. మేము అనుకుంటాము మహానుభావుడు ధర్మరాజు అందరికీ లేకుండా కూడా ముగ్గురు కన్నా ఇచ్చాడు కదా 3 10,000 అని. కానీ సంవత్సరం దాటేటప్పటికి 30 ఆటోలకి ఒక్కొక్క ఆటోకి 12,000 13,000, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్, ఆ చలానా ఈ చలానా, ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4.5 లక్షలు లాక్కుంటాను. అబ్బాయి చెప్పాడు, కరెంటు బిల్లు ఎంత నా రోజు, ఈరోజు కరెంటు బిల్లు ఎంతనా, ఆ రోజు కూరగాయల ధరలు ఎంతనా, ఈ రోజు ఎంతనా, ఆ రోజు నిత్యావసర వస్తువుల ధరలు ఎంతనా, ఈ రోజు ఎంతనా, అన్నిటికీ మించి ఇళ్ల పన్నులు పెంచారన్నా. ఇంకా దారుణం ఏంటంటే ఇళ్ల పన్నులు మనం కట్టే దేనికమ్మా, కాలువ వేయమని, రోడ్డు వేయమని, ఇంటికి చెత్త ఎత్తమని. అదేందో నాకు అర్థం కాల, ఇళ్ల పన్ను సంబంధం లేకుండా చెత్త పన్ను వేశారు. చెత్త పన్ను వేసిన ప్రభుత్వం భారతదేశంలో ఏదో ఉందంటే అది ఒక్క మన వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తల్లి, ఇంకెవరు లేరమ్మా. భారతదేశంలో చెత్త పేరుతో మొత్తం పన్ను లేదు. ఇకపోతే మా రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక ఏం తల్లి? రంజాన్ తోఫా ఎట్టపోయినామా ఇప్పుడు అడ్రస్ లో ఏమ్మా లేవు. ఒక్కసారి చెప్పండి తల్లి, ఎట్టపోయినా చెప్పండి తల్లి, చేతులు మోపాని చెప్పండి తల్లి. అమ్మా ఆ వెనక, ఆ వెనక తల్లి, ఆ వెనక లేవు అంతే కదమ్మా. అది ఇక పోతే ఆ రోజు దురదృష్టం, ఎవరైనా మామూలుగా చనిపోతే చంద్రన్న బీమా కింద 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే 5 లక్షలు. ఈరోజు తల్లి ఎట్టపోయినా మొత్తం తెలియదు. ఇది పరిస్థితమ్మా. అయితే అన్నిటికీ మించి బాధాకరం ఏంటంటమ్మా, పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు మూసేశారమ్మా. అన్నా క్యాంటీన్ ఏందమ్మా, మనం టౌన్లో పోతాం, పని ఉంది, పని పూర్తి కాదు, మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనం చేయాలంటే కష్టం, ఆడే భోజనం చేద్దాం హోటల్లోకి వచ్చే డబ్బులు అవుతాయి. అన్నా క్యాంటీన్ ఉంటే 5 రూపాయలు భోజనం. అలాంటిది అన్నా క్యాంటీన్లు మూసేశారు. అది కాదమ్మా, పక్కనుండే తమిళనాడు రాష్ట్రంలో జయలలిత అమ్మ క్యాంటీన్ పెట్టింది. జయలలిత చచ్చిపోతే జయలలిత పేరు కూడా మార్చలా ఇప్పుడు ముఖ్యమంత్రి. వాళ్ళకి వాళ్ళకి పడకుండా కూడా అయా మంచి పని చేసిందని జయలలిత ఫోటోతోనే, జయలలిత అమ్మ పేరుతోనే క్యాంటీన్ నడుపుతా ఉన్నాడు. ఒకవేళ ఇక్కడ జగనన్న నిజంగా అన్న అంటే ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారి ఫోటో ఇష్టం లేకుంటే అలవాటే కదా మీకు జగనన్న, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు. కానీ క్యాంటీన్ మూసేది తప్ప కదా ఆలోచన చేస్తుంది. ఎందుకంటే పాస్ పుస్తకాలు మన ఆస్తులు, దాని మీద జగనన్న ఫోటో, సర్వే రాళ్ళు దాని మీద జగనన్న ఫోటో పెట్టుకో. అన్న క్యాంటీన్ తీసేసి జగనన్న క్యాంటీన్ అని పెట్టుకో. క్యాంటీన్ కూడా సంవత్సరం వచ్చింది తల్లి. పేదోడు ఆకలిని తీర్చి అన్న క్యాంటీన్ మొత్తం మూసేశారు. పోతే మీరు అనొచ్చమ్మా, అయ్యా కృష్ణ, మా ప్రాంతంలో ఉండే పెద్దలందరూ అమ్మను వచ్చాము, వచ్చినప్పటి నుంచి వాళ్ళ కండువాలు కప్పేసి పోకుండా మైకెత్తుకొని ఆ ఛార్జీ పెరిగింది, ఈ ఛార్జీ పెరిగింది, ఈ ఛార్జీ పెరిగింది అంటున్నావు, మాకు ఎందుకే చెప్తావు ఏంది? నెల నెల మేము ఏగుతున్నాం కదా, రోజువారీ ఏగుతున్నాం కదా, మీరు వస్తే ఏం చేస్తారు? ఇది మీ మనసులో ఉండే మాట. మీరు వస్తే అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మేము సైకిల్ గుర్తు కొట్టేస్తే ఏం చేస్తారు? మీ మనసులో ప్రశ్న. అవి చెప్పేసి మీరు చేస్తారు. మీ అందరి దయవల్ల, దేవుడి దయవల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించినట్లయితే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినటువంటి అర్ధగంట లోపు ఆర్టీసీ బస్సులు మహిళలు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ ఉంటే చాలు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు గారు అందిస్తారని సవినయంగా మనం చేస్తున్నాం.
ఆర్టీసీ ఛార్జీలమ్మా ఎన్నిసార్లు పెంచారో మీకు తెలుసు. ఈరోజు జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూలకు పోవాలంటే ఆర్టీసీ బస్సుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా బస్సు ప్రయాణం అందిస్తారు. ఇక రెండోదమ్మా, మనకి సంవత్సరానికి 9 సిలిండర్లు, 10 సిలిండర్లు, 11 అట్ట అవుతాయి. 3 గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు, కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా అందిస్తారు. మిగతా గ్యాస్ సిలిండర్లు మనం కొనుక్కోవాలమ్మా. 3 గ్యాస్ సిలిండర్ల మీద దాదాపుగా మనకి ఒక 4,000 రూపాయలు సంవత్సరానికి ఆదాయం వచ్చే పరిస్థితి. ఇకపోతేమ్మా ఆడబిడ్డ అనేది ప్రతి ఇంట్లో కూడా 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్ళు దాటని, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్ళు దాటని ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి, ఒక్కరు ఉంటే నెలకు 1500, ఇద్దరు ఉంటే నెలకు 3000, ముగ్గురు ఉంటే 4500 ఆడబిడ్డ నిధి కింద చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క ఆడబిడ్డకి 18 ఏళ్ళు దాటి 60 ఏళ్ళు దాటకుంటే నెలకి 1500 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని చెప్పిన కూడా సవినయంగా మనవి చేస్తున్నారు. ఇక పోతమ్మా 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ కథ కూడా మనం మాట్లాడుకోవాలమ్మా, బాగా వినండి తల్లి. 10 సంవత్సరాల ముందు 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతువులకి వచ్చే పెన్షన్ ఎంతమ్మా? 200. ఏం తల్లి అదే అంతే కదా, 200. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి 10 ఏళ్ల ముందు వృద్ధులకి వితంతువులకు వచ్చే పెన్షన్ 200. తన 5 ఏళ్ల పదవీ కాలంలో, 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 10 రెట్లు పెంచి 2000 చేసిన ఘనత చంద్రబాబు గారి కాదా తల్లి? ఆలోచించండి. అదే మీకు చంద్రబాబు గారు 200 పెన్షన్ ని 300 చేస్తుంటే ఇప్పుడు 400 వచ్చి ఉండదు, 400 చేస్తుంటే 500 వచ్చి ఉండదు. కానీ 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 చేశారు. కాబట్టి ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అంతకంటే ఎక్కువ ఇవ్వాలి కానీ తగ్గించలేని పరిస్థితి. దీంట్లో మన ముఖ్యమంత్రి గారు మరో మాట కూడా తప్పాడమ్మా, అది మాట్లాడుకోవాలి తల్లి. పోయినసారి ఎన్నికలకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మా అందరి చేత చెప్పించాడు. ఆయన చెప్పాడు, ఏం చెప్పాడు? చంద్రబాబు గారు 2000 పెన్షన్ చేస్తే జగన్ గారు ఏం చెప్పారంటే, నా అధికారంలోకి వచ్చే వెంటనే 3000 చేస్తాను. అలా చెప్పండి చెప్పండి. మరి గెలిచిన తర్వాత ఏం చెప్పాడు? అప్పుడు ఏం చెప్పాడు? పెంచేస్తాను అన్నాడు. గెలిచిన తర్వాత ఏం చెప్పాడు? పెంచుకుంటూ పోతానని చెప్పాడు. అదే తల్లి, మూడు మాట మీద నిలబడి ఉంటే 5 ఏళ్ల నుంచి మనం 3000 వచ్చిండే కదమ్మా. అట్టా కూడా మనకి వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ నష్టం చేసింది కదా తల్లి. ఆలోచన సాగించండి అమ్మా. ఇకపోతే అమ్మ ఒడి, ఏ మాటగా మాట మాట్లాడుకుందామమ్మా. అమ్మ ఒడి వస్తుంది, వస్తుండదు కానీ మన రాకూడదు రాకూడదు, అందరికీ రాకుండా చాలా మందికి వస్తుంది. కానీ అది కూడా ఏంటంటే ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం రాదు. ఏమయ్యంటే కరెంటు బిల్లు పెరిగాయంటారు. కరెంటు బిల్లు పెంచేది ఎవరయ్యా? అమెరికా వాడు, రష్యా వాడు పెంచుతున్నాడు, పెంచేది నువ్వే కదా. ఈ సంవత్సరం అమ్మ ఒడి ఇస్తే వచ్చే సంవత్సరం కరెంటు బిల్లు పెరిగింది కట్టండి. కానీ ఒక్కరికే వస్తున్నాము, ఇప్పుడు ఒక్కరికే వస్తుంది. అదే మీ అందరి ఆశీస్సులతో మీరందరూ సైకిల్ గుర్తు కోటైన పార్టీని గెలిపించి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ, ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి 15,000, ఇద్దరు బిడ్డలు ఉంటే 30,000, ముగ్గురు బిడ్డలు ఉంటే 45,000. బిడ్డల చదువుల భారం మీరిద్దరు పడకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని చెప్పి చెప్తూ ఉన్నాను. లేకపోతే మన బిడ్డలకి ఉద్యోగాలు ఏమా వాస్తవం చెప్పండి తల్లి, ఈ 5 ఏళ్లలో ఉద్యోగాలు వచ్చాయమ్మా? ఉద్యోగాలు అంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదమ్మా. నాకు వాలంటీర్లు అంటే చాలా ఇష్టం తల్లి. ఎందుకు ఇష్టం అంటే పాపము మన బిడ్డలు వయసు ఉండేవాళ్ళు డిగ్రీలు చేశారు, ఇంజనీర్లు చేశారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు, ఉద్యోగాలు లేక 5,000 రూపాయలకి 5,000 రూపాయలు బోర్డు చాకరీ చేస్తున్నారు. ఎంత వస్తాయి ఉద్యోగాలు? వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 100 ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తుంది. ప్రైవేట్ ఫ్యాక్టరీల నెలనెలా వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీకి లంచాలు ఇవ్వలేక ఆంధ్రాకో దండం నీకో దండం అని చెప్పని ఫ్యాక్టరీలు మూసేసి తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని, తెలంగాణ కొన్ని పరుగో పరుగో పరిగిస్తా ఉన్నాయి. వెనక్కి తిరిగి చూడటం పెళ్లిళ్ళు కూడా రావటం ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చే తలకాయకి వస్తే మళ్ళీ నడవతానేమని చెప్పి ఈ పరిస్థితి. కానీ మీ అందరి ఆశీస్సుల వల్ల మీరందరూ సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే 5 సంవత్సరాల్లో అక్షరాల 20 లక్షల మందికి ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు వస్తాయి. ఆ 20 లక్షల మందిలో వాలంటీర్ బిడ్డలు కూడా ఉంటారు. వాలంటీర్ బిడ్డలు జీవితకాలం 5,000 రూపాయలకి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేకుండా ఆ 20 లక్షల ఉద్యోగాల్లో ఈ వాలంటీర్ బిడ్డలు కూడా ఉంటారు. జీవితంలో మంచి ఉద్యోగాలు వస్తాయి. ప్రైవేట్ ఫ్యాక్టరీలన్నీ ఓపెన్ అవుతాయి, కొత్త ఫ్యాక్టరీలు వస్తాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ చేస్తారు. అయితే ఆ ఉద్యోగాలు అనేది ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా అర్ధ గంటలో రావమ్మా. నిజాలు మాట్లాడుకున్నాం. 3 నెలలకు కొంతమందికి వస్తాయి, 6 నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు వస్తాయి. కానీ ఆ ఉద్యోగం వచ్చిందాక ఆ చదువుకున్న బిడ్డ అమ్మాయి గాని అబ్బాయి గాని మీ ముందు ఉంటారు, ఖర్చులు డబ్బులు అడుగుతారు, ఏంద్రా స్వామి చదివిస్తాం కదా, ఉద్యోగం సద్యోగం లేకుండా ఏంద్రా ఈ బాధ. ఆ బాధ మీ మీద లేకుండా నెల నెల నిరుద్యోగ జీతం కింద చదువుకుని ఎవరికైతే ఉద్యోగం రాలేదో వారికి ఉద్యోగం వచ్చిందాక నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ జీతం నేరుగా చంద్రబాబు నాయుడు గారు మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని తెలియజేస్తుంది. ఇసుక ఉచితం అవుతుంది తల్లి, ఇసుక ఉచితం చేస్తారమ్మా. పోయినసారి చేసినట్టే ఉచితం చేస్తారు. అంతేగా తల్లి, ఇసుక ఉచితం కావటమే కాదు, కరెంటు ఛార్జీలు తగ్గుతాయి, ఇంటి పన్నులు తగ్గుతాయి, ఈ చెత్త పన్నులు ఉండవు. ఒక మంచి ప్రభుత్వం వస్తుంది. అన్నా క్యాంటీన్లు, పేదోడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు వస్తాయి. అంతేకాదు, SC ST BC minority corporation లో గతంలో చిన్న చిన్న వ్యాపార లోన్లు ఇచ్చేవాళ్ళు, 5 ఏళ్లుగా అయ్యేమీ లేవు. రేపటి రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే SC ST BC minority corporation ద్వారా లోన్లు ఇచ్చి వ్యాపారాలు చేసుకోవడానికి డబ్బులు ఇస్తారు తల్లి. అదే రకంగా కరెంటు ఛార్జీలు తగ్గుతాయి, దీంట్లో అనుమానం లేదమ్మా. మరి అభివృద్ధి, సంక్షేమం, మన బిడ్డలకు ఉద్యోగం. వాస్తవం చెప్పండమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో సిమెంట్ రోడ్లు ప్రారంభించింది ఎవరు? చంద్రబాబు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు. ఈ రోజు ఎక్కడ రోడ్లు అక్కడ మీకు తెలియదేం కాదు. అనేక ప్రయత్నాలు నాకు వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ తగాదా వచ్చింది అక్కడేనమ్మా. నేను ఒకటే మాట అడిగా, నేను ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్నా, అప్పుడున్నా చాలా పనులు చేయించా, ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా చేయలేకపోతున్నా, రోడ్లు కాలువలు సమస్య తీవ్రంగా ఉంది. మా దగ్గర ముస్లింలకి, దళితులకి, గిరిజనులకి ముస్లిం గురుకుల పాఠశాల 95% తెలుగుదేశంలో పూర్తయింది. 5% పూర్తి చేస్తే కొన్ని వందల మంది ముస్లింల, దళితుల, గిరిజనుల బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఈ రోజు వాళ్ళకి నివాసం లేక ఆటో నగర్ షెడ్డల్లో వెనక్కున్నారంటే 95% చంద్రబాబు గారు పూర్తి చేస్తే 5% జగన్ గారు పూర్తి చేయలేరమ్మా. కేవలం అది చంద్రబాబు గారు స్టార్ట్ చేశారు కాబట్టి దాన్ని ఆపేసేయాలి. బారాషహీద్ దర్గా అదే పరిస్థితి, గణేష్ ఘాట్ అదే పరిస్థితి, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ అధికారులు చుట్టూ తిరిగి క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ముస్లిం షాదీ మంజిల్కి గాంధీనగర్ లో స్థలం ఇస్తే 5 కోట్లు 5 కోట్లు 10 కోట్లు ఇస్తే బ్రహ్మాండంగా తయారవుతుంది. మంచి షాదీ మంజిల్ వస్తుంది, మంచి కమ్యూనిటీ హాల్ క్రిస్టియన్స్కి వస్తుంది. అది కూడా ఉండే పరిస్థితి లేదు. ఇంకా మేలమ్మ, ఈ మధ్య కాస్త నేను వై.ఎస్.ఆర్. కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత నా మీద కోపంతో అరవై నిధులు ఇస్తున్నారు, ఇవ్వాల్సిన తీయటం లేదు. ఆ రకంగా అయినా సరే నేనున్నప్పుడు మీరు ఇవ్వకపోయినా ఈ రోజు మీరు దూరంగా జరిగాను కాబట్టి అరాకొరా నిధులు ఇస్తున్నారు కాబట్టి పరోక్షంగా ఆ రకంగా అయినా సరే నా వల్ల మేలు జరుగుతుంది అన్న సంతోషం నాకు ఉందని మాత్రం మీ అందరి ముందు కూడా సవినయంగా మనం చేసుకుంటున్నాం. రేపటి రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఉంటే నెలకి 25 రోజులు వాళ్ళు నెల్లూరులో ఉండరమ్మా, హైదరాబాద్లో ఢిల్లీలో ఉంటారు. కానీ వాళ్ళ కాడికి ఉన్నప్పుడు పోవాలంటే కూడా మనం పోతే కుక్కలు ఉంటాయి, గన్నలు ఉంటారు, పియ్యలు ఉంటారు, లేదా అనేక మంది నాయకులు దాటుకోపోవాలి. అదే మీలాంటి కుటుంబీకుడైనా నాలాంటి వాడైతే ఇదే టెర్రస్ కాలనీ నుంచి కరెంటు పోయినా నీళ్లు రాకుండా నేరుగా నాకు ఫోన్ చేసే పరిస్థితి ఎంతో మంది చేసి ఉన్నారు. నేను తిరిగి మళ్ళీ మీతో మాట్లాడి నా చేతిలో ఉంటే చేసా, లేకుంటే లేదని చెప్పి అంతిమంగా మీరు ఓటేసిన దానికి ఒక జవాబుదారీ కావాలి. ఆ రోజు ఒక మాట చెప్పారమ్మా, నేను ఎమ్మెల్యేగా ఉంటే మీ అన్న, మీ తమ్ముడు, మీ బిడ్డ ఎమ్మెల్యేగా ఉంటే ఎంత చనువు ఉంటుందో నా వద్ద అంతే ఉంటుందని చెప్పా. అదే మాటకి కట్టుబడ్డా. ఇప్పుడు కూడా అడుగుతున్నాను తల్లి, ఇప్పుడు నేను అడుగుతున్నానమ్మా, మీరు నాకు చేయాల్సిన సహాయం ఏంటంటే, నేను చెప్పిన మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం ఉన్నా మీ కాడికి వస్తానమ్మా, అయిన తర్వాత నేను దిగించు. లేదు 100కు 100 నిజాలు ఉంటే మీరు నాకు సహాయం చేయాలమ్మా. ఏందా సహాయం అంటే మాట సహాయం తల్లి. ఇక్కడ దాకా మీరు వచ్చారు కాబట్టి మీరు ఎప్పుడు ఓటేస్తారు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, ముందింటోళ్ళు, పైనింటోళ్ళు, తెలిసిన వాళ్ళు అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. మనం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించుకున్నాం, మనం సైకిల్ గుర్తు ఓటేసుకున్నాం, మనం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి చేసుకున్నాం. అభివృద్ధి, సంక్షేమం, మన బిడ్డలకు ఉద్యోగాలు మనకు జరుగుతాయి. మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటే మనకు ఎమ్మెల్యేగా ఉంటే మనం పిలిస్తే వస్తాడు, వేరే వాళ్ళైతే మనం పోవాల్సిన పరిస్థితి, పోయినా కలిసే పరిస్థితి ఉండదు. ఈ మాట మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పాలని చెప్పని, మీరు ఎక్కడ కూడా వీధుల్లోకి రమ్మని జెండాలు పట్టుకోమని నేను చెప్పడం మాట సహాయం తల్లి. అంతేకాదు పెళ్లిళ్ళకి పోతుంటారు, పేరెంటాలకు పోతుంటారు, గృహప్రవేశాలకు పోతుంటారు, పురుషులైతే టీ స్టాల్ దగ్గర మరో దగ్గర ఉంటారు. ఎక్కడైనా 10 మంది కలిసిన చోట చర్చ పెట్టి నాకు మద్దతుగా నిలవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళలో నా తల్లి తండ్రి వయసున్న వాళ్ళు ఉన్నారు. నా తల్లి తండ్రి వయసున్న వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి అడుగుతూ ఉన్నా, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసున్న వాళ్ళకి చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో, మీరు ఇచ్చిన ఆదరణతో రాబోయేది మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో ఈ రాష్ట్రంలో వచ్చే నెల లేదంటే ఆ పై వచ్చే నెల జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన 57% ఓట్లు 160 ఎమ్మెల్యే స్థానాలతో గెలవబోతుంది. ఆనాడు మరింతగా మీకోసం పనిచేస్తానని తెలియజేసుకుంటూ ఇంకా కృష్ణ రెండు విషయాలు చెప్పాడు. చెప్పారమ్మా, నా శక్తి కొద్ది నేను చేశాను, ఇంకా ఎల్బిటి కొన్ని మిగిలి ఉన్నాయి, అవి కూడా ఖచ్చితంగా చేయిస్తా. ఈ లేదు ఈ లోపల వాళ్ళు ఏదైనా చేస్తే సంతోషం, నేను కాదంటున్నా. అదేవిధంగా ఆ రోజు మా గుర్తుందో మీరు 10 ఏళ్ల ముందు, ఈ రోజు వాటర్ ప్లాంట్ లేకపోవచ్చు కానీ 10 సంవత్సరాల ముందు వాటర్ ప్లాంట్ అడిగితే నా సొంత డబ్బులతో పెట్టించానమ్మా. ఇవ్వతే ఇళ్ల స్థలాల సమస్య చెప్పాడు. అమ్మా ఎలక్షన్లో ఇప్పుడు వచ్చామని ఓట్ల కోసం ఏదంటే చెప్పడం నాకు ఇష్టం లేదమ్మా. అది కోర్టులో ఉందమ్మా. కృష్ణ ఏం చెప్తున్నా అంటే కోర్టులో క్లియర్ అవుతుందని అని చెప్పాడు. కోర్టులో ఉంటే ఎవరేం చేయలేని తల్లి. కానీ కోర్టులో క్లియర్ అయిన తర్వాత మాత్రం 100కి 100% కోర్టులో క్లియర్ అయిన 30 రోజుల్లో 100కి 100% ఆ సర్టిఫికేట్ ఇప్పించే బాధ్యత నాదే అని చెప్పని కూడా మీ అందరి ముందు తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈ కష్టాల్లో నా వెంట నడుస్తున్నటువంటి, ఎందుకంటే మా రాజకీయ నాయకుడికి నిజమైన బంధువులు కష్టాల్లో తెలుస్తారు. అధికారం ఉన్నప్పుడు అందరూ బంధువులే. శ్రీధర్ రెడ్డి మా స్నేహితులు అంటారు, మా బంధువులు అంటారు. అధికారం లేనప్పుడు తెలుస్తుంది. అధికారం లేనప్పుడు ఉండేవాళ్ళే నిజమైన బంధువులు. మీ ప్రాంతంలో అనేక మంది నాతో ఉన్నారు. అదేవిధంగా మీ కార్పొరేటర్ భర్తల మంజుల భర్త కృష్ణ నాకు అండగా ఉన్నారు. అందరూ నాకు అండగా ఉన్నారు. నూతనంగా ఈరోజు కరీముల్లా, అదేవిధంగా మన కాదర్బాయ్, గౌస్బాయ్, హరి వీళ్ళందరూ కూడా చేరుతూ ఉన్నారు. చాలా చాలా సంతోషం ఈ కష్టాలు మీరు అండగా వచ్చిన దానికి. మరోసారి మిమ్మల్ని అందరినీ నాకు అండగా ఉండమని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సైన్యంగా సెలవు తీసుకుంటున్నాను.